Global star N T R Devara movie తో blockbuster సాధించడంతో అభిమానుల్లో కొత్త ఉత్సాహం వచ్చేసింది. రాజమౌళి యాంటీ సెంటిమెంట్ ని బ్రేక్ చేస్తూ ట్రిపుల్ ఆర్ తర్వాత ఇంత విజయం సాధించడం చూసి వాళ్ల ఆనందం మామూలుగా లేదు. అయితే ఇదంతా జరిగి నాలుగు నెలలు దాటుతోంది. దేవరా టూకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ బయటికి రావడం లేదు. తారక్ అటు వార్ టూ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. ఇటువైపు తర్వాతి Cinema కోసం దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రీ ప్రొడక్షన్ పనులు చేసుకుంటున్నాడు. ఇంకో రెండు మూడు వారాల్లోకి చిత్రీకరణ మొదలు కానుంది. ఈ ఏడాది మొత్తం దానికే గడిచిపోతోంది. ఇక devara 2 విషయానికి వస్తే koratala siva పక్కా ప్రణాళికను సిద్ధం చేస్తున్నారని సమాచారం. ముందు అనుకున్న స్క్రిప్ట్ లో కీలక మార్పులు చేసి దేవరా ఎలా చనిపోయాడనే పాయింట్ తో పాటు వర అసలు రూపం బయటపడ్డాక సైఫ్ అలీ ఖాన్ పోషించిన బైరని ఎదుర్కొనే వైనాన్ని చాలా టెర్రిఫిక్ గా డిజైన్ చేస్తున్నారట. K G F two, Baahubali two, Pushpa two తరహాలో గూస్ బంప్స్ అనిపించే ఎపిసోడ్స్ మూడు నాలుగు సిద్ధం చేసినట్టు వినికిడి. రెండో భాగంలోనూ పెద్ద దేవరాకు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ గంటకు పైగానే ఉండొచ్చని సమాచారం. జాన్వీ కపూర్ ట్రాక్ కూడా సీక్వెల్ లోనే కీలకం కానుంది. సైఫ్ తో పాటు మరో విలన్ గా బాబీ డియోల్ దేవరా టూలో భాగం కావడం దాదాపు ఖరారే. బయటకి చెప్పలేదు కానీ యూనిట్ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట పక్కానే అంటోంది. సముద్రంలో కళేబరాలు, దేవర అదృశ్యం, బైరా చేసిన అరాచకాలు, ఎర్ర సముద్రం మీద జరిగిన యుద్ధాలు వగైరాలన్నీ ఇందులో పొందుపరచబోతున్నారు. అనిరుద్ధ్ రవిచందర్ దేవరా వన్ కి ఇచ్చిన పాటలు తక్కువే అయినా అన్ని చార్ట్ బస్టర్స్ గా నిలిచాయి. దేవరా టూలో ఈసారి ఐదు songs ఉంటాయని మరో టాక్. ఇదంతా ఎలా ఉన్నా రెండు వేల ఇరవై ఏడు కన్నా ముందు devara 2 దర్శనం జరిగే అవకాశం తక్కువే. నిర్ణయం ఏదైనా అనూహ్యంగా మారితే తప్ప మొత్తానికి devara 2 కోసం కొరటాల అదిరింది అనేలా ప్లాన్ చేస్తున్నారు. మరి ఏం జరగనుందో చూడాలి.